మీకు తెలుసా? వెంకటేశ్వర అనే పేరులో ఎంతో గొప్ప అర్థం ఉంది. వెంకట అంటే పాపాలను తొలగించేవాడు. వేల్ అంటే పాపాలు, కట అంటే తొలగించడం. అంటే వెంకటేశ్వరుడు అంటే భక్తుల పాపాలను, కష్టాలను తొలగించే దేవుడు. ఇతడు కలియుగంలో భక్తులను రక్షించేందుకు అవతరించిన విష్ణుమూర్తి స్వరూపం. ఈ నామం ఒప్పుకుంటే చాలు, భక్తితో జపిస్తే పాపం పోతుంది, శాంతి దొరుకుతుంది. వెంకటేశ్వరుడి మహిమను అర్థం చేసుకుంటే మన జీవితంలో ఆయన ఆశీర్వాదం ఎంత ముఖ్యమో తెలుస్తుంది. ఆయన నామం జపించడం ద్వారా మనం కష్టాలను అధిగమించవచ్చు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వరుని నామంలోని మహిమ తెలుసుకున్నారా? ఇలాంటి భక్తి, ఆధ్యాత్మికత మరియు ధ్యాన విషయాలపై మరిన్ని వీడియోలు చూడాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.